మీరు అలా బాధపడిన సందర్భాలు ఉన్నాయా ఎప్పుడైనా పాటలు మిస్ అయినప్పుడు కానీ, లేకపోతే ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు?
ఒకప్పుడు ఉండేది బాధ. నిజంగా చెప్పాలంటే ఫిల్మ్ ఇండస్ట్రీలో మేమున్నప్పుడు చాలాసార్లు ఇట్లాంటి సంఘటనలు జరుగుతాయి. ఇప్పుడు మనం పాడి పాడి వచ్చాక ఆ పాట ఫైనల్గా అంటే అది ఉంటుందని చాలా ఆశ పెట్టుకొని ఆ పాట బయటకు వస్తుంది మన వాయిస్లో అని అనుకుంటాము. కానీ అది చాలా కారణాల వల్ల రాకపోవచ్చు, మన చేజారిపోవచ్చు పాట. సో ఫైనల్గా నేనే పాడుతున్నాను, నా పాటే ఉంటుంది అని నమ్మకం పెట్టుకున్న చోట కూడా ఫైనల్గా చూస్తే ఇంకోళ్ళ వాయిస్ ఉంటుంది. సో ఒకప్పుడు దీనికి చాలా డిప్రెస్ అయిపోయి చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయి అసలు ఏడ్చేదాన్ని
అయ్యో! హ్మ్.
ఒక టైంలో. బట్ ఇప్పుడు అది చాలా కామన్ అయిపోయింది.
హ్మ్.
అందరూ కూడా దాన్ని క్యాజువల్గానే తీసుకుంటున్నారు. ఇప్పుడు నా పాట ఇంకోళ్ళకి వెళ్ళినట్టు ఇంకోళ్ళ పాట కూడా నా దగ్గరికి రావచ్చు కదా.
<laughs> అంటే కర్మ అంతే, ఎవరికి ఏది ఉందో అది అందుతుంది అంటారుగా, ఫలం మనకి ఏదైతే దాచిపెట్టుకున్నా అది వచ్చేస్తుంది.
అలా అంతే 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 అదే అంతే. అంటే బేసికలీ దానికి రీజన్ ఏంటంటే, ఒకప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ తన వర్డిక్టే ఫైనల్.
హ్మ్.
అంటే ఈ అమ్మాయి పాట ఉంచుతున్నాము, బాగా పాడింది అంటే ఇంకెవరు ఏమనేవారు కాదు. కానీ రాను రాను ఏంటంటే మ్యూజిక్కి చాలా గ్లామర్ పెరిగింది, అంటే హైప్ పెరిగింది మూవీస్లో. మూవీస్లో ఒక మ్యూజిక్ హిట్ అయింది అంటే 50% మూవీ హిట్.
ఓకే.
ముందు ఆడియో హిట్ అంటే ఫిల్మ్ హిట్ అనుకోవాలి.
ఓహ్!
సో అంత ఇంపార్టెన్స్ పెరిగింది కాబట్టి అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇప్పుడు ఒక పాట ఉంచాలా, వీళ్ళ వాయిసే ఉంచాలా, ఎవరు పాడాలి అన్న విషయంలో డైరెక్టర్ నుంచి హీరో నుంచి ప్రతి వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇంతమంది ఒపీనియన్స్లో ఏదైనా మారచ్చు.
హ్మ్.
సో అది జనరల్గా ఇప్పుడు
సో మీరు బాగా పెయిన్‌గా ఫీల్ అయ్యి ఉంటారు కొన్ని, అంటే పాటలు మిస్ అయినప్పుడు. బాగా ఆనందం ఫీల్ అయింది కూడా ఏదైనా ఉంటుంది కదా, బాగా హ్యాపీ, అబ్బా అసలు ఇంకా పట్టరాని సంతోషం, ఈరోజు డాన్స్ చేయాలి అనిపించే మూమెంట్ ఏముంది?
అలా చెప్పాలంటే బేసిక్గా విక్రమార్కుడు సాంగ్ అంటే దాంట్లో ఆనందం నాకు, ఎందుకంటే చిత్రగారితో కలిసి పాడాను కాబట్టి.
అదే. ఓ గ్రేట్. ఏ సాంగ్ అక్క? ఒకసారి చిన్న హమ్ చేయండి మా కోసం.
ఓకే
అసలు ఫస్ట్ స్టార్టింగ్ ఇంట్రడక్షన్ లో ఒక పాట అడుగుదాం అనుకున్నాను, ఎలాగో చాలా సేపు ఉంది, ఇంక మీరు మాట్లాడతారు, చాలా పాటలు వస్తాయి.
ఓకే. నీ కంట్లో పడ్డానంటే డమ డమ డమ్ డమ్, నీ ఇంట్లోకి వచ్చానంటే డమ డమ డమ్ డమ్, చీకట్లో నేనే గాని నీ చేతుల్లో చిక్కానంటే డమ్ మారి డమ్ మారి డమ డమ డమ్ మారి, అత్తిలి సత్తి బాబు మెత్తని కత్తి బాబు, అత్తిలి సత్తి బాబు సుతి మెత్తని కత్తి బాబు.
ఓ సూపర్ సూపర్ సూపర్. అసలు అత్తిలి సత్యబాబు అక్కడ మళ్ళీ ఇక్కడ కనిపించి డాన్స్ చేయాలనిపించింది నాకైతే.